దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుని బిడ్డలారా, నీ దేవుడనైన యెహోవా నాకు నేను అనగా యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాల సమయములో అంటే, భయపడకుము. ఏ శ్రమ నుండి నువ్వు భయపడుతున్నావో, ఏ అప్పుల బాధ నుండి నువ్వు భయపడుతున్నావో, ఏ అనారోగ్యము నుండి నువ్వు భయపడుతున్నావో, ఏ బలహీనతల నుంచి నువ్వు భయపడుతున్నావో, నా జాబులో నా పరిస్థితి ఏంటిది, నా చదువులో నా స్థితిగతులు ఏంటి అని నువ్వు భయపడుతున్నావు కావచ్చు. ఈరోజు దేవుడు నీ భయాన్ని చూసి ఉన్నాడు. చూచుచున్న దేవుడు ఆయన దృష్టి నీ పైన పడింది కాబట్టే నీ ఉన్నటువంటి స్థితిని బట్టి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏ సహాయము నాకు లేదు, నా పరిస్థితి ఏంటిది, నా కుటుంబ పరిస్థితి ఏంటిది అని నువ్వు దిగులు పడుతూ ఉన్నావా, కృంగిపోతూ ఉన్నావా, భయపడుతూ ఉన్నావా? నీ దేవుడు భయపడకు అని నీకు సహాయము చేస్తానంటూ ఉన్నాడు. నీ కుడి చేతిని పట్టుకుంటానంటూ ఉన్నాడు. నీకు సహాయము చేస్తానని అన్నటువంటి ప్రజలే నీకు సహాయము చేయకుండా దూరమైపోయినారేమో, కానీ నీ దేవుడు చెప్పిన మాటని నెరవేర్చే దేవుడు, నీకు ఇచ్చిన మాటని నెరవేర్చే దేవుడు ఆయన నీకు సహాయము చేస్తాడు. ఆయన నీ కుడి చేతిని పట్టుకుంటాడు. కాబట్టి నీకున్న సమస్యలను బట్టి నువ్వు భయపడాల్సిన అవసరము లేదు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నీకు నీకు వచ్చే సహాయాన్ని ఆపడానికి ఎవడు లేడు. నీకు సహాయం చేయడానికి దేవుడు నీ పక్షంలో ఉన్నాడు. కాబట్టే నీవు భయపడకు, నేను నీ కుడి చేతిని పట్టుకున్నాను అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే వాక్యం ఇలా ఉంది, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అవును దేవుని బిడ్డలారా, నీ పక్షమున దేవుడు ఉన్నాడు. నువ్వు ఏ శత్రు విషయమే కావచ్చు, ఏ పని నిమిత్తమే కావచ్చు, ఏ బలహీనత నిమిత్తమే కావచ్చు, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా కూడా నువ్వు భయపడకు. నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ దేవుడు నీ కుడి చేతిని పట్టుకున్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది, కష్టాలు నిన్ను నాశనము చేసేందుకు రాలేదు.
కష్టాలనేటివి నిన్ను నాశనము చేయడానికి రాలేదు దేవుని బిడ్డలారా. అందుకే ఇక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతున్న మాట ఏంటంటే, కష్టాలు నిన్ను నాశనము చేసేందుకు రాలేదు, నీ శక్తి సామర్థ్యాలను బయటకు తీసి నిన్ను నీవు నిరూపించుకున్నందుకే వచ్చాయి. కష్టానికి కూడా తెలియని నిన్ను సాధించడం కష్టమని. దేవుని బిడ్డలారా, కష్టానికి కూడా తెలియదు నిన్ను ఎలా సాధించాలి అనేది, కానీ వస్తుంది నిన్ను సాధించాలని, ఏదో గొప్ప చే ఏదో నిన్ను నష్టపరచాలని, ఏదో నిన్ను కృంగతీయాలని చెప్పేసి అని. కానీ నీ దేవుడు నీ పక్షమున ఉండగా ఏ కష్టము, ఏ నష్టము, ఏ శ్రమ ఎవరు కూడా నిన్ను ఏమి చేయలేరు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ తెసలోనీలకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారో వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకున్నట్లయితే ఈ రీతిగా ఉంది. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కష్టములో, నష్టములో, శ్రమలో దేవుని నుండి ఒకవేళ నువ్వు మేలు పొందుకున్నప్పటికీ కూడా ప్రతి విషయంలో కూడా నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుని చిత్తము లేనిది ఏది కూడా నీ దగ్గరికి రాదు. యోబు విషయములో దేవుని చిత్తము లేనిదే సాతానుగాడు రాలే. దేవుని చిత్తం ఇచ్చాడు, దేవుని చిత్త ప్రకారం కాదు అక్కడ దానికి అనుమతి ఇచ్చాడు. ఈరోజు దేవుని చిత్త ప్రకారమే అన్నీ కూడా నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? భయపడకు, నేను నీకు సహాయము చేస్తాను, నీ కుడి చేతిని నేను పట్టుకొని ఉన్నాను అన్న దేవుడు నిన్ను విడిపించడా? నిన్ను స్వస్థపరచడా? నీకు విజయమునియడా? నీకు సమాధానం ఇవ్వడా? అందుకనే ప్రతి విషయంలో నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డలారా, అలాగుననే ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటకును నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి. ఈ రీతిగా ఆత్మని ఆర్పకుండా పరిశుద్ధాత్మని అంగీకరించిన బిడ్డగా మీరున్నప్పుడు దేవుడు మీ జీవితంలో కార్యము జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, మీకు సహాయం కూడా చేస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, శరీరమును చంపువాడికి భయపడక ఆత్మను శరీరమును చంపువాడికి మీరు మిక్కిలి భయపడవలెను అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఏదైనను కూడా దేవుని చిత్తమే మీ జీవితంలో జరుగుతుంది అని ప్రతి విషయంలో మీరు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ఏ కష్టము, ఏ నష్టము, ఏ అపాయము నిన్ను నాశనము చేయదు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుని యందు నమ్మకం ఉంచి మీరు దేవుని సన్నిధానంలో దేవునికి ఇష్టలుగా ఉంటే ఆయన మీకు మీ కుటుంబానికి విజయమును అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.